నమస్తే అండి, నేను రజాక్. Sivaji వివాదంలోకి nagababu గారు ఎంట్రీ ఇచ్చారు. ఆయన మాట్లాడిన తర్వాత, ఆ వీడియో చూసిన తర్వాత మనకి ఇది నిజంగా అవసరమా అనిపించింది అనమాట. ఎందుకంటే ఆయన కూడా మనిషి కదా, రియాక్ట్ అవ్వకపోతే బాగోదు కదా అన్నట్టు రియాక్ట్ అయినారు. ఒకటండి, రాజకీయాల్లో ఉన్నప్పుడు ఒక పదవిని హోల్డ్ చేస్తూ ఉన్నప్పుడు కొన్ని బాధ్యతలు అయితే ఉంటాయి. ఆయన మొదట్లోనే చెప్పినాడు, ఇది నేను ఎమ్మెల్సీగానో లేకపోతే ఒక కుటుంబంలో ఉన్నటువంటి ఒక పెద్ద వ్యక్తిగానో లేదంటే సమాజంలో అందరికీ తెలిసినటువంటి వ్యక్తిగానో కాదు, నేను ఒక సామాన్య హ్యూమన్ బీయింగ్లా ఈ వీడియోలో మాట్లాడడం జరుగుతుందని చెప్పేసి nagababu గారు స్పందించినారు. బాగుంది, ఆయన ఒపీనియన్ తెలియజేసినారు. నేను ఇక్కడ నాగబా నా Sivaji గారిని టార్గెట్ చేయట్లేదు, ఇది కేవలం నా యొక్క అభిప్రాయం. మహిళలకు ఏ బట్టలు వేసుకునే హక్కు వాళ్ళకు ఉంది, వాళ్ళని డిక్టేట్ చేయడానికి మీరెవరు అన్నట్లుగా nagababu గారు మాట్లాడడం జరిగింది. రాజకీయాలు ఉన్న తర్వాత ఎడ్జ్ ఏ వైపు ఉండదు అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. రాజకీయాలు అన్న కదా, ఒక ఫేమ్ ఉన్నప్పుడు కూడా ఎడ్జ్ ఎటువైపు తీసుకుంటే బాగుంటుంది అనేది తెలిసి ఉండాలి. అది తెలిసి లేకపోతే కనుక అడ్డగోలు వివాదాల్లో మనం దూరాల్సి వస్తుంది అనమాట. ఇప్పుడు వర్షన్ ఓకే, ఎవరిదైనా ఎవరికైనా ఉండొచ్చు. ఇప్పుడు నా నేను ఉన్నాను, నాకు నచ్చిన బట్టలు నేను వేసుకుంటాను, నేను అండర్వేర్ మీద రోడ్డు మీద తిరుగుతా, నన్ను ఆపొద్దు ఎవడో కూడా, ఎందుకంటే ఇది నాకు ఇష్టం, చాలా కంఫర్ట్గా ఉంటుంది, మంచిగా ఎయిర్ తగులుతూ ఉంటుంది. నేను లేడీస్ గురించి మాట్లాడట్లే ఇక్కడ, నా గురించి నేను మాట్లాడుతున్నాను. సో నేను కంఫర్ట్గా ఉంటుంది నాకు, నేను అండర్వేర్ మీద రోడ్ల మీద తిరుగుతాను అని చెప్పేసి తిరిగాను అనుకోండి, ఎవడైనా వచ్చి నువ్వు ఎందుకు నువ్వు అండర్వేర్ మీద రోడ్డు మీద తిరుగుతున్నావు, నువ్వు తిరగకూడదు కదా, ఇది కరెక్ట్ కాదు కదా, నువ్వేమైనా పిచ్చోడువా, నీకు అంత తిక్కబట్టింది అన్నాడు అనుకోండి, అడుగుతారు సామాన్యంగా అలా తిరుగుతూ ఉంటే, ఎందుకంటే కొంచెం అఫెన్సివ్గా అనిపించింది కాబట్టి. అప్పుడు నేను ఇవి నా బట్టలు నేను కొనుక్కున్నాను, నా అండర్వేర్ నా డబ్బులతో కొనుక్కున్నాను, నాకు కంఫర్ట్గా ఉంది, చూసేది నీదే తప్పు, నువ్వు చూడబాకు, నువ్వు తలదించుకుని వెళ్ళిపో, నువ్వు నా మొహం ఇంకా చూడాల్సిన పని లేదు అని చెప్పేసి చెప్తే అంత దరిద్రంగా ఉంటుంది. కొన్ని కొన్ని విషయాలు తలదూరితే ఇంతే దరిద్రంగా ఉంటుంది. మెజారిటీ పీపుల్ ఏ సైడ్ ఉన్నారు అంటే గొర్రెల మందలాగా మెజారిటీ సైడ్ ఉండమంటలేదు నేను. దీంట్లో nagababu గారు మాట్లాడింది ఆయన యొక్క ఒపీనియన్ ఓకే గ్రేట్, అనసూయ గారి ఒపీనియన్ ఓకే గ్రేట్, Sivaji గారి ఒపీనియన్ ఓకే గ్రేట్, సామాన్య మహిళల యొక్క ఒపీనియన్ ఓకే గ్రేట్, నేను అందరి రెస్పెక్ట్ చేస్తాను. కానీ ఏంటంటే రాజకీయాల్లో ఉన్నప్పుడు ఒక పేరెంట్ ఆలోచన ఎలా ఉంటుంది, ఒక తల్లిదండ్రులు తన పిల్లల్ని ఏ విధంగా చూడాలనుకుంటారు, ఒక పెద్ద ఆయన ఇంట్లో పెద్ద మనిషి మిగిలిన తన పిల్లలందరూ కూడా ఏ విధంగా బ్రతకాలనుకుంటాడు, దీని ఒక కొలోనియల్ మైండ్ సెట్ అని చెప్పేసి పెట్టేసుకొని ఇలా డిక్టేట్ చేస్తున్నారు పిల్లల్ని అని చెప్పేసి కొంతమంది ఫీల్ అవుతూ ఉంటున్నారు అన్నమాట. మేబీ nagababu గారు కూడా అదే వర్షంలో మాట్లాడినట్టున్నారు, ఎందుకంటే సమాజంలో పిల్లల్ని కావచ్చు మహిళల్ని కావచ్చు డిక్టేట్ చేస్తున్నారు అనే విధంగా ఆ కోణంలో ఆయన చెప్పినట్టున్నారు. బట్ నాకైతే ఒకటి అనిపించింది అనమాట, డిక్టేట్ దేంట్లో రాజకీయాల్లో డిక్టేటర్షిప్ లేదు ఈరోజు, ఎవరైనా నిలబడచ్చు, ఎవరైనా పోటీ చేయొచ్చు, ఏదైనా చేయొచ్చు. చదువులో డిక్టేటర్షిప్ లేదు ఈ రోజున, ఎవరైనా చదువుకోవచ్చు, ఎవరైనా ఏదైనా చేయొచ్చు. అలాగే ఆటపాటల్లో కూడా డిక్టేటర్షిప్ అయితే లేదు, ఎవరైనా క్రికెట్, మహిళా క్రికెట్ ఆడొచ్చు, మహిళలతో అన్ని ఆటలు ఒలింపిక్స్ ఆడొచ్చు, అన్నీ చేయొచ్చు. బట్ అక్కడెక్కడ కూడా ఒక పురుషుడు బయటకు వచ్చి నువ్వు ఈ ఆట ఆడడానికి వీల్లేదు, లేదంటే నువ్వు మ్యూజిక్ నేర్చుకుంటావు అంటే నువ్వు ఈ పాట పాడడానికి వీల్లేదు, నువ్వు డ్యాన్స్ వేస్తావు అంటే నువ్వు ఈ డ్యాన్స్ వేయడానికి వీల్లేదు అని ఎక్కడ కూడా చెప్పడం, ఎక్కడ కూడా మాట్లాడరు. కానీ ఒకే ఒక్క దాంట్లో మాట్లాడుతూ ఉంటుంది. పురుష సమాజమైనా, ఇంట్లో ఉన్నటువంటి పెద్దలైనా, తల్లిదండ్రులైనా ఒక విషయం గురించి మాట్లాడుతూ ఉంటారు ఎప్పుడు కూడా. అదేమంటే వేసుకునేటటువంటి బట్టల వస్త్రధారణ విషయంలో మాట్లాడే మాట విషయంలో పెద్దలకి గౌరవించి మాట్లాడు అని చెప్పేసి ఇంట్లో వాళ్ళు చెప్తే అది డిక్టేటర్షిప్పా? అది డిక్టేటర్షిప్ అవుతుందా? తల్లిదండ్రులు ఇంటికి వచ్చినటువంటి పెద్దవాళ్ళతో కొంచెం గౌరవంగా మాట్లాడు, పలకరించి ఆయన్ని, ఆయనతో మాట్లాడు, ఆయన ఇంటికి పెద్ద పెద్ద ఆయన, మన చుట్టాలైనా కాబట్టి రెస్పెక్ట్తో మాట్లాడంటే మీకు ఇంట్రెస్ట్ లేకపోయినా నమస్తే పెద్దనాన్నగారు, నమస్తే తాతగారు, నమస్తే అన్నయ్య గారు ఏదో ఒకటి మాట్లాడతాం కదా. అది డిక్టేటర్షిప్ కాదు కదా, అది రెస్పాన్సిబిలిటీ. అది తల్లిదండ్రులు ఇస్తూ ఉంటారు. Number one. Number two, వస్త్రధారణ. ఈ రోజు అసలు ఈ వివాదం అంతా కూడా వస్తుంది ఎక్కడి నుంచి అంటే బట్టల దగ్గర నుంచి. ఒక మగాడు, ఒక తండ్రి పిల్లల్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా చదువు విషయంలో వెనకడుగు వేయట్లేదు, గేమ్స్ విషయంలో వెనకడుగు వేయట్లేదు, లేదంటే కనుక ఏదైనా ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్లో పార్టిసిపేట్ చేస్తానంటే వెనకడుగు వేయనిచ్చట్లేదు. అలాంటిది కూతురు మిడ్డీ చెడ్డీ వేసుకుని రోడ్డు మీద వెళ్తానంటే ఎందుకు వద్దంటున్నారు? లేదు, ఒక తల్లి ఒక కూతురు బయటికి వెళ్తా ఉంటే ఒంటి మీద చున్నీ వేసుకుని వెళ్ళు అని చెప్పేసి ఎందుకు చెప్పింది? లేదు, ఒక బ్రదర్ ఉంటే కనుక ఈ బట్టలు బాగోపోతే నీకు నీకు బాగోనట్టున్నాయి, ఇలాంటి వేసుకోకపోతే బాగోదు కదా అని చెప్పేసి ఎందుకు చెప్తా ఉంటాడు? ఎందుకంటే కేవలం బట్టల విషయంలోనే దృక్కోణం మారుతూ ఉంటుంది కాబట్టి. శివాజీ గారు పాపం అదే చెప్పినాడు. కానీ ఏంటంటే రెండు పదాలు దొర్లినాడు, దానికి క్షమాపణ చెప్పినాడు. ఆయన ఒప్పుకున్నాడు, నేను తప్పు చేసినాను, ఆ విషయంలో నన్ను క్షమించండి అని చెప్పేసి. కానీ ఆడవాళ్ళని డిక్టేట్ చేయడానికి నువ్వెవడో, ఆడవాళ్ళు వేసుకునేటటువంటి బట్టల్ని డిక్టేట్ చేయడానికి నువ్వెవడో అని చెప్పేసి కొంతమంది పెద్ద మనుషులు మాట్లాడుతూ ఉంటే మీ ఇష్టం వచ్చినట్టు చెప్పుకోండి, మీ ఇష్టం వచ్చినట్టు వెళ్ళండి, మీ ఇష్టం వచ్చినట్టు తిరగండి, తినండి. ఎవడొద్దన్నాడు? రెస్టారెంట్కి వెళ్తాం, నాకు నచ్చిన ఫుడ్ నేను ఆర్డర్ చేసుకుంటాను, నన్ను ఎవడన్నా వద్దంటాడు వచ్చి? లేదు నా తల్లిదండ్రులు నేను ఇష్టం వచ్చిన ఫుడ్ తింటానంటే వద్దంటారా? వద్దంటారు కదా. కానీ బట్టల విషయంలో ఎందుకు చెప్తారు? బట్టలు అంటే మానం, మానం. పవిత్రమైన భారతదేశంలో సంప్రదాయానికి ముఖ్యమైన ప్రాధాన్యత బట్టలోనే ఉంటుంది. కట్టు బట్టలేతోనే మనకి ఒక గౌరవం వచ్చింది, ఒక హుందాతనం వచ్చింది. అందుకు చెప్పారు, నేను ఇప్పుకొని తిరుగుతాను, నేను ఒళ్ళు చూపించుకుంటాను, నేను స్కిన్ షో చేస్తాను, నేను ఫ్రాక్ వేసుకుంటాను, నేను స్కర్ట్ వేసుకుంటాను, నేను టైట్ టీ షర్ట్ వేసుకుంటాను, డీప్ క్లీవేజ్తో ఉన్నటువంటి జాకెట్ వేసుకుంటానంటే వేసుకో, ఎవడొద్దన్నాడు? నిన్ను అబ్జెక్ట్ చేయట్లేదు కదా, నువ్వు ఇది వేసుకోవద్దని చెప్పట్లేదు కదా. నీకు అది నచ్చింది, నీకు అది కంఫర్ట్గా ఉంది, నువ్వు వేసుకొని తిరుగు, ఎవడొద్దన్నాడు? నేను శివాజీ ఏమన్నా వద్దన్నాడా? పలానా వ్యక్తి పిలిపించి, అమ్మా పలానా హీరోయిన్ పిలిచి నువ్వు ఈ బట్టలు వేసుకోవద్దు అని చెప్పి శివాజీ గారు అని చెప్పినాడా? అసలు నాగబాబు గారు ఫుల్ వీడియో చూసినట్టు నాకైతే అనిపిస్తుంది. ఎందుకంటే ఒకటండి, నేను ఎంత చెప్పినా కదా, క్లారిటీ ఇచ్చినా కదా, అన్ని ఆటల్లో ఎక్కడ కూడా అబ్జెక్ట్ చేయనటువంటి పెద్దలు తల్లిదండ్రులు కేవలం బట్టల విషయంలో ఎందుకు అబ్జెక్ట్ చేస్తారంటే, ఒక వ్యక్తిని బట్టల్లో ఇప్పుడు మంచిగా బట్టలు వేసుకున్న అమ్మాయితో గౌరవంగా చూస్తామండి, నిజమే చెప్తున్నది. కానీ ఒళ్ళంతా చూపించే అమ్మాయి టైట్ షర్టుల్లో అంగాంగాలు బయటకు వచ్చి చాలా చక్కగా కనిపిస్తూ ఉంటే ఆనందాన్ని అలాగే చూస్తూ ఉంటారు. అది హ్యూమన్ యొక్క సైకాలజీ, చూస్తాం కూడా హ్యూమన్ సైకాలజీ. రోడ్డు మీద ఇలా ఒక పద్ధతిగా సంప్రదాయంగా నడుచుతూ ఆ అమ్మాయి పనికిమాలింది అయి ఉండొచ్చు, ఆ అమ్మాయి క్యారెక్టర్ వేరేదో అయి ఉండొచ్చు, బట్ ఏంటంటే బట్టలు రెస్పెక్ట్ ఇస్తాయి, విలువను పెంచుతాయి. కానీ నువ్వు నువ్వు చాలా మంచిదానివి, చాలా నువ్వు చాలా సంప్రదాయబద్ధురాలివి, లేచిన కాడ నుంచి పూజలు చేస్తావు, బట్ నువ్వు టీ షర్టు ప్యాంట్ వేసుకొని ఇంకేదన్నా వేసుకొని వెళ్తే కనుక రోడ్డు మీద, లేదు బికినీతో ఉంటే కనుక నిన్ను చూసే కోణం మారుతుంది, డిఫరెంట్ కెమికల్స్ రియాక్ట్ అవుతాయి. టెంపుల్కి వెళ్ళినప్పుడు రియాక్ట్ అయ్యేటటువంటి కెమికల్స్, రిలీజ్ అయ్యేటటువంటి కెమికల్స్ మందు తాగుతుంటే ఎందుకు రిలీజ్ కావు? టెంపుల్లో ఉన్నటువంటి ప్రేయర్ చేస్తున్నప్పుడు వస్తున్నటువంటి కెమికల్స్ మనం క్రికెట్ గేమ్ ఆడుతుంటే ఎందుకు రాదు? అలాగే ఎక్కడైనా ఒక మంచి పని, పాజిటివ్ యాటిట్యూడ్తో ఏదైనా పని చేస్తే వచ్చేటటువంటి కెమికల్స్ ఎవరినైనా ఒక భయపెట్టడానికో లేకపోతే ఇంకేదైనా నాశనం చేయడానికి చేస్తుంటే ఎందుకు రిలీజ్ కావు? సో వీటి విషయం మినిమం తెలియకుండా మాట్లాడడం వల్ల నష్టం మనకే, మన పార్టీలకి. మిమ్మల్ని డిఫెండ్ చేయలేరు కార్యకర్తలు, తోటి జనసేన పార్టీ కార్యకర్తలు కూడా డిఫెండ్ చేయరు. నా ఈరోజు శివాజీ గారు మాట్లాడిన దానికి ఆయన తొంభై ఐదు శాతం ఆయనకి పాజిటివ్ రెస్పాన్స్ ఉంది, చాలా పాజిటివ్ రెస్పాన్స్ ఉంది. ఆయన ఒకటే చెప్పినాడు, అమ్మ బయటికి వెళ్ళేటప్పుడు కొంచెం పద్ధతి చేసుకోండి, దానివల్ల నష్టం జరుగుతుంది మీకే అన్నాడు. నువ్వు ఆయన ఏదో నువ్వు బికినీ వేసుకోవద్దని చెప్పినట్టు, లేదంటే కనుక ఆయన టూ పీస్ బట్టలు వేసుకోవద్దని చెప్పినట్టు, మినీ స్కర్ట్ వేసుకోవద్దని చెప్పినట్టు ఆయన ఏమైనా చెప్పినాడా? మిమ్మల్ని డిసైడ్ చేసినాడా? డిసైడ్ చేయలేదు కదా. మరి ఎందుకు ఆయన మీద అంత పడసేస్తున్నారు? ఇక నాగబాబు గారి విషయానికి వస్తా. నాగబాబు గారు ఏమో మరి ఆయనకి శివాజీ గారికి ఏమైనా ఉందేమో నాకైతే అర్థం కాలేదు. పాపం అనసూయ గారు అయితే చాలా పాజిటివ్గా తీసుకొని ఆ వీడియోని పోస్ట్ చేయడమే కాకుండా కామెంట్స్ అయితే డిజేబుల్ చేస్తారు. కామెంట్ డిజేబుల్ చేయడం ఎందుకు? పబ్లిక్ ఒపీనియన్ వచ్చింది కదా, మీ ఒపీనియన్ మీరు చెప్పినప్పుడు పబ్లిక్ ఒపీనియన్ చెప్తుంది కదా, మరి డిజేబుల్ చేయడం ఎందుకు మన కామెంట్స్ని? దేనికోసం? అది సంగతి. ఒక ఫుడ్ విషయంలో రెస్ట్రిక్ట్ చేయట్లేదు, ఒక గేమ్స్ విషయంలో రెస్ట్రిక్ట్ చేయట్లేదు, ఒక ఎడ్యుకేషన్ విషయంలో రెస్ట్రిక్ట్ చేయట్లేదు తల్లిదండ్రులు లేదంటే పెద్దలు. ఒక బట్టల విషయంలో రెస్ట్రిక్ట్ చేస్తున్నారు. మంచి బట్టలు కప్పుకోమ్మా, ఒళ్ళంతా ఉండే నిండు బట్టలు కట్టుకోమ్మా అంటే నొప్పి పుడతా ఉంటే దానికి ఎవడేం చేస్తాడు? దానికి వచ్చేసి కొంతమంది పెద్ద ముత్తైదులంతా కూడా రియాక్ట్ అవ్వడం. ఇక నాగబాబు గారి విషయానికి వస్తే పార్టీకి నష్టం, ఆయనకేం పోయే, ఎమ్మెల్సీ వచ్చింది ఆయనకి, ఎంజాయ్ చేస్తారు. ఇలాంటి విషయాల్లో మేము పవన్ కళ్యాణ్ గారు రియాక్ట్ అవ్వడం చూసినారా? చిరంజీవి గారు రియాక్ట్ అవ్వడం చూసినారా? రియాక్ట్ గారు వాళ్ళు, రియాక్ట్ గారు వాళ్ళు ఏది రియాక్ట్ అవ్వాలి అది రియాక్ట్ అవ్వాలి. ఏ మిగిలిన పార్టీల వాళ్ళు ఎందుకు రియాక్ట్ కావాలా? మిగిలిన పాపులర్ హ్యూమన్స్ పీపుల్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎందుకు రియాక్ట్ కాలేదు? పై నాగబాబు గారు ఏదో చెప్పించుకోవడానికి. ఇంకొక మాట చెప్తే ఇప్పుడు ఫైనల్గా, ఇప్పుడు ఎవరైతే ప్రతిదానికి కూడా ఒక రెస్ట్ ఒక ఒక లిమిట్ అనేది పెట్టుకోకపోతే ఏమవుతుందో చెప్తా చూడండి. ఇప్పుడు నాకు ఒక పిల్ల ఉంది, నాకు పెళ్ళి అయింది, ఒక పిల్ల పుట్టింది అనుకుందాం. పిల్ల పెద్దదైంది, పెళ్ళి వయసు వచ్చింది, పెళ్లి చేసినాను, ఆరు నెలలు బాగా కాపురం చేసినారు, మంచిగా తిరిగినారు, బాగుంది లైఫ్, మంచి లీడ్ చేసినారు అన్ని చోట్లకి వెళ్ళి. వన్ ఇయర్ తర్వాత మొగుడు పెళ్ళం తర్వాత సర్వసాధారణం, ఇద్దరు ఫ్రెండ్స్ ఉంటేనే కొట్టుకుంటాం తిట్టుకుంటాం. ఒక ఆరు నెలల తర్వాత అయినా ఒక నలుగురు ఒక చోట ఉంటే కొట్టుకుంటాం తిట్టుకుంటాం అరుచుకుంటాం మాట్లాడుకుంటాం, అది జరిగిద్ది. అలాగే హస్బెండ్ అండ్ వైఫ్లో కూడా ఒక వన్ ఇయర్ తర్వాత మోజు తగ్గిద్దో లేదా టూ ఇయర్స్ తర్వాత మోజు తగ్గిద్ది. ఒక చిన్న గొడవ స్టార్ట్ అవుతుంది ఏదో ఒక ఇష్యూలో కలవ కాబట్టి, ఎందుకంటే హ్యూమన్స్ కాబట్టి. అప్పుడు వెంటనే అమ్మాయి వచ్చి నాన్న నాన్న నాకు అది నచ్చలేదు, నన్ను ఇరిటేట్ చేస్తున్నాడు, టార్చర్ చేస్తున్నాడు, కాబట్టి నేను ఆడి దగ్గర నుంచి దూరంగా వెళ్ళిపోతాను నాన్న అంటే, ఓకే అమ్మ కానీ నీ నీ సేఫ్టీ నాకు ఇంపార్టెంట్ నీ అని చెప్పేసి చెప్తారు. సో ఓకే చేసేసాను, డివోర్స్ అయిపోయింది, బాగుంది. నెక్స్ట్ పెళ్లి చేశాను, మళ్ళీ ఒంటరిగా ఏం జీవితం గడిపిద్ది. పెళ్లి చేసిన మళ్ళీ ఇంకో ఆరు నెలలకి మళ్ళీ ఇదే గొడవలు, సంవత్సరం తర్వాత మళ్ళీ మోజు తీరిపోద్ది, అయిపోయిన తర్వాత మళ్ళీ గొడవలు, మళ్ళీ ఇంకో సంవత్సరం తర్వాత వచ్చి నాన్న నాన్న ఇడుతూ నాకు మళ్ళీ గొడవలు అవుతున్నాయి, టార్చర్ పెడుతున్నాడు అని చెప్పి అయిపోయింది. మళ్ళీ మూడో పెళ్లి చేసిన. ఇంకా ఇప్పుడు తప్పు ఎక్కడ ఎత్తుక్కోవాలి? అప్పుడు ఆడికి ఇష్టం లేదన్న వెంటనే ఇంకా మనం పెళ్లి చేయడం, ఆ అమ్మాయి ఒపీనియన్కి రెస్పెక్ట్ చేయడం కలిపే ప్రసక్తి లేదే. హా, పెద్దలుగా మనం కలపాల్సిన పని లేదు. అయ్యా ఇలా జాగ్రత్తగా ఉండండి, ఇది చెప్పకూడదు, ఎందుకంటే ఆ అమ్మ ఒపీనియన్ ఆల్రెడీ డిక్లేర్ చేసేసింది కాబట్టి. నాకు అది నచ్చలేదు, వాడు నన్ను టార్చర్ చేస్తే నన్ను ఇబ్బంది పెడుతున్నాడు, ఇలా టార్చర్ ఎక్కడ నుంచి వస్తుంది? అలా ఉందన్నమాట. ఒకటి ఇద్దరు అంటే ఓకే పక్కన పెడదాం, మూడోది నాలుగోది కూడా అట్లయితే కాబట్టి అందుకే మన సంప్రదాయం ప్రకారం మొగుడు పెళ్ళం కలిసి ఉండడానికి ఏం చేయాలి, ఎలా చేయాలి, ఎలా ఉండాలి అని చెప్పేసి మొత్తం చెప్పినారన్నమాట. పెళ్ళైన తర్వాత పెళ్ళాము నాకు నచ్చిన మిడ్డీ చెడ్డీలు వేసుకుని రోడ్డు మేకలు చూపిస్తా అంటే ఉపేంద్ర సినిమాలు ఉపేంద్ర చూస్తాడు కదా, నేను నాకు అనుభవించాలని ఉంది అని చెప్పేసి అమ్మాయి వచ్చి చేస్తాడు కదా చీర మీద, ఏంటి స్లీవ్లెస్ జాకెట్ వేసుకుని వెళ్తూ ఉంటే కళ్ళు పైకి కిందకి పైకి కింద ఊపుతాడు కదా, ఊపాడు కదా, వీటి చూస్తారు కదా. అప్పుడు కొంతమంది మగవాళ్ళు వచ్చి ఏ నువ్వు ఎలా చేస్తావు అంటే మీ అందరికి కామ కోరికలు ఉన్నాయి కదరా, అమ్మాయిని పట్టుకోవాలని తాకాలని ఉంది కదరా, నేనేదో చేస్తున్నాను పబ్లిక్గా, మీరు చేయలేరు, మీరు మొగోళ్ళు కదా అంటాడు. అలా ఉంటుంది అనమాట. దేనికైనా ఒక లిమిట్ పెట్టుకొని అక్కడ వరకు జాగ్రత్తగా ఉంచుకోవాలి. లేదంటే కనుక ఏమవుతుందంటే ఒక పెళ్లి తర్వాత ఒక పెళ్లి, ఒక పెళ్లి తర్వాత ఒక పెళ్లి, పాతిక పెళ్ళిళ్ళు అవుతాయి అనమాట. ఎందుకంటే నా ఇష్టం అని ఎప్పుడైతే వచ్చిందో, నా ఇష్టం వచ్చింది నేను చేస్తా, నా ఇష్టం వచ్చింది నేను వేసుకుంటా అన్నావు అనుకో, అప్పుడు నా ఇష్టమే అవుతుంది అనమాట జీవితం, అంతకు మించి ఏం కాదు. కాబట్టి నా చిట్ట చివరికి నాగబాబు గారికి చెప్పేది ఏమంటే, మంచిది సార్, చాలా బాగా రెస్పాండ్ అయినారు, మీ ఒపీనియన్ మీది, దీనివల్ల జనసేన పార్టీకి బొక్కపడకుండా ఉంటే బాగుంటుంది. ఎందుకంటే మనకి ఇప్పటికే వంద బొక్కలు ఉన్నాయి, ఎవడెవడో ఏదో రాడ్డు కామెంట్లు చేస్తూ ఉన్నారు, వాటికి కౌంటర్లు ఇవ్వరు, కానీ పనికిమాలిన విషయాలు మాత్రం కౌంటర్లు ఇస్తారని తోటి జనసేన పార్టీ కార్యకర్తలే మాట్లాడుతున్న పరిస్థితి.